వచ్చేడాది ఛాంపియన్స్ ట్రోఫీకి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు బీసీసీఐపై బెదిరింపులకు దిగింది. మ్యాచ్లు ఆడేందుకు పాక్ వచ్చేది లేదని బీసీసీఐ తేల్చి చెప్పడంతో ఏం చేయాలో తెలియని పాక్ కొత్త డ్రామా మొదలుపెట్టింది. ఛాంపియన్స్ ట్రోఫీ ఆడేందుకు భారత జట్టు పాకిస్తాన్ రాకుంటే తాము కూడా 2026 T20 world కప్ను బాయ్కాట్ చేస్తామని హెచ్చరించింది. దీనికి సంబంధించిన కథనాలను పాక్ పత్రికలు ప్రచురించాయి. 2026 T20 world కప్కు భారత్, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. భారీ భద్రతను కల్పిస్తామని చెబుతోన్నా తమ దేశం వచ్చేందుకు నిరాకరించడం సరికాదని పాక్ బోర్డు చెబుతోంది. మిగిలిన 7 దేశాలు వచ్చి ఆడేందుకు అంగీకరించగా బీసీసీఐ మాత్రం ఏదో కారణాలు చెప్పి తప్పించుకుంటోందంటూ పాక్ బోర్డు వర్గాలు విమర్శిస్తున్నాయి. అయితే పాక్ క్రికెట్ బోర్డు వ్యాఖ్యలకు భారత క్రికెట్ ఫ్యాన్స్ గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. నిత్యం ఉగ్రదాడులతో దద్దరిల్లే పాక్ వచ్చి క్రికెట్ ఆడే అవసరం భారత్కు లేదంటూ చెబుతున్నారు. అమాయకుల ప్రాణాలు తీసే ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించినంత కాలం పాక్తో ద్వైపాక్షిక సంబంధాలు ఉండనే ఉండవని తేల్చి చెబుతున్నారు. వరల్డ్ క్రికెట్ని శాసిస్తోన్న బీసీసీఐ దగ్గరా మీ వేషాలు అంటూ సెటైర్లు వేస్తున్నారు. T20 world కప్కు పాక్ రానంత మాత్రాన జరిగే నష్టమేమీ లేదని, అయితే భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ ఆడుకుంటే మాత్రం అసలు టోర్నీ ఎవరు చూస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి చిల్లర బెదిరింపులు భయపడేది లేదని పీసీబీకి గట్టిగానే చెబుతున్నారు.